Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఈ మధ్యకాలంలో అఘోరి గురించి మనం చాలానే వింటున్నాము. అసలు అఘోరి ఎందుకు దొంగ అఘోరిగా మారింది, ఎందుకు అసలు అలా దొంగ అఘోరిగా మారాల్సి వచ్చింది, ఇంకా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా అఘోరి ఆ దొంగ అఘోరి మంత్రాలు కొన్ని నేర్చుకున్నది. ఆ మంత్రాలు ఒక కోచింగ్ సెంటర్లో నేర్చుకున్నది. అక్కడ కోచింగ్ అఘోరి మంత్రాలు కూడా మనకి నేర్పిస్తారు. సో అఘోరి అట్లానే కొన్ని రోజులు అఘోరిగా అవతారం ఎత్తడానికి కొన్ని మంత్రాలు అనేది ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళి నేర్చుకున్నది. ఇంకా చెప్పాలంటే అఘోరి ఎక్కువగా ప్రతిరోజు భక్తులను నమ్మించడానికి ముఖం నిండా బూడిదలాగా ఏదో రాసుకుంటుంది. ఇంకా అలానే ఇంకా సోషల్ మీడియాలో ఫేమస్ అయినది కూడా. కానీ జనాలు అందరినీ నమ్మించింది, ఎలాగైనా నేను అఘోరిగా మారి ఈ ప్రపంచాన్ని లో ఉన్న జనాన్ని నమ్మించాలి అని అలానే నమ్మించింది. కానీ చివరికి తను దొంగ అఘోరిగా బయటపడిందని మనం చూస్తూనే ఉన్నాము. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ VOICE OF KESAVA. Thank you friends, thank you, thank you, thank you.